వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత అప్పటి వరకు యాక్టివ్గా ఉన్న నాయకులు రాజకీయంగా సైలెంట్ అయిపోయారు. అలా సైలెంట్ అయిపోయిన వాళ్ళను కూడా కూటమి ప్రభుత్వం సైలెంట్ ఉండనీయకుండా వాళ్ళని యాక్టివ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంది. దానికోసం తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ మీద కథనాలు అండ్ రేపో మాపో మిమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపుతాము అని టీడీపీ వార్నింగ్లు, వాటితోటి సైలెంట్గా ఉన్న వైసీపీ నాయకులు యాక్టివేట్ అవుతూ ఉన్నారు. మనం చూసాం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఒకరు వైసీపీ అధికారానికి దూరమైన తర్వాత చాలా సైలెంట్గా ఉండిపోయారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆడుదాం ఆంధ్రాలో 400 కోట్ల అవినీతి జరిగింది, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి జైలుకు పోతాడు అని చెప్పి వార్తలు కుప్పుమంటూ వచ్చాయో తెలుగుదేశం పార్టీ మీడియాలో, ఒక్కసారిగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి యాక్టివ్ అయ్యారు. ఏమన్నా అంటే సేవించిపోతున్నారా మీరు ఏమైనా అసెంబ్లీకి? 119 కోట్లే కేటాయించారంటే 400 కోట్ల అవినీతి అంటారేంటి, మైండ్ పనిచేస్తుందా అని చెప్పి 15,000 సచివాలయాలు, ఏ సచివాలయానికి ఎంత, కిట్లేంటి, రివార్డు ప్రైజ్లేంటి, బ్యాట్లేంటి, లెక్కలు తీయండి, సిఐడితో ఎందుకు సిబిఐతో విచారణ చేయించండి, కనీసం కొండంత తవ్వి చిన్న ఎలకనన్నా పడుతుందేమో అని చెప్పి ఆయన చాలా ఘాటుగానే రిప్లై ఇచ్చారు. అండ్ వైసీపీలో చిన్న చిన్న కార్యకర్తల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టి ఎందుకురా బాబు వాటితో మీకు వచ్చేది, చేతనైతే పెద్ద పెద్ద తలకాయలు ఏదన్నా అవినీతులు చేసింది అది ఇది అని చేసింది పెద్దోళ్ళ జోలికి వాళ్ళని టచ్ చేయండి, పెద్దోళ్ళ జోలికి రండి, వాళ్ళని జైల్లో పెట్టండి, చిన్న చిన్న జోలికి ఎందుకు మీ ప్రతాపం అని చెప్పి కూడా అన్నారు. ఈ ఓవరాల్ ఎపిసోడ్కి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి వాళ్ళ అక్క నంద్యాల ఎంపీ శబరి గారు చాలా ఘాటుగానే కౌంటర్ ఇచ్చారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనకూడదు, అసలు బైరెడ్డి కానే కాదు, బైరెడ్డి అంటే నేను, నన్ను బైరెడ్డి అనాలి, ఆయన సిద్ధార్థ రెడ్డి మాత్రమే అనాలి అని చెప్పి మరి శబరి వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే ఉంటారో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, ఆయనకు స్వయాన తమ్ముని కొడుకే కదా సిద్ధార్థ రెడ్డి. మరి రాజశేఖర రెడ్డి ఇంటి ముందు బైరెడ్డి ఉన్నప్పుడు సిద్ధార్థ రెడ్డి ఇంటి ముందు బైరెడ్డి ఎందుకు రాదో, ఒక శబరి గారికి మాత్రమే బైరెడ్డి ఎందుకు ఉంటుందో తెలియదు. మేడం అంటున్నారు బైరెడ్డి అంటే నాకే అని అంటూ కార్యకర్తల మీద కేసుల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావా, చాలామందిని వేధించావు, అక్క అని తెలియకుండా నా మీదే కేసులు పెట్టించావు, టీడీపీ వాళ్ళ మీద దౌర్జన్యాలు చేశావు, నీ అవినీతిని మేము వదిలిపెట్టావు, నువ్వు జైలుకు పోక తప్పదు. అయినా ఎవరి ప్రభుత్వంలో మంచి జరిగిందో, ఎవరి ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందో ఎక్కడ తేల్చుకుందామో చెప్పు, చర్చించుకుందాం, నేను సిద్ధం, ఎక్కడికి రమ్మంటే అక్కడికి చర్చించడానికి నువ్వు సిద్ధమైతే చెప్పు అని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి వాళ్ళ అక్క నంద్యాల ఎంపీ ఆమె ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు, సవాల్ విసురుతూ ఉన్నారు.
నీవు చేసిన అరాచకాలన్నీ ఇళ్లలో ఆడవాళ్ళ మీద కూడా నువ్వు పెట్టించే కేసులు, ఎప్పుడు బయటకు రాని మా తల్లి మీద కూడా నువ్వు విమర్శలు చేయించావు, నేను అంత ఈజీగా వదిలిపెట్టము అని చెప్పి అయితే తమ్ముడికి అక్క సవాల్ విసురుతూ ఉన్నారు మరి.